ఈరోజు congress పార్టీకి భలే అంటే భలే అభ్యర్థి దొరికిండాయా అంటే congress పార్టీ బతుకేంటో, congress పార్టీ యొక్క అలసలు గుణమేంటో, దాని రూపురేఖలేంటో మాకు పెద్దగా కనపడలే ఈ మధ్య. నువ్వు సెలెక్ట్ చేసిన అభ్యర్థి వల్ల congress పార్టీ ఏంటో అర్థమైపోయింది మాకు ఇవాళ. అంటే congress పార్టీ తన అభ్యర్థి ద్వారా తన పార్టీ బతుకుని బజార్లో వేసుకున్నది. ఇగో మా పార్టీ అంటే ఇట్లుంటది, మా పార్టీ అభ్యర్థులు అంటే ఇగో ఇట్లుంటారు అని ఇవాళ congress పార్టీ బతుకుని బయటేసుకున్నది ఈరోజు. అందుకనే congress పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఒక డిగ్రీ చదువుకున్న మంగళోళ్ళ పిల్లగాడికి ఏ విధంగా న్యాయం జరిగింది? పదివేల మంది మంగళోళ్ళు డిగ్రీ చదువుకున్నటువంటి పట్టభద్రులు ఉన్నారు. పదివేల మంది చాకలోళ్ళు డిగ్రీ చదువుకున్న పట్టభద్రులు ఉన్నారు. నలభై వేల మంది డిగ్రీ చదువుకున్న పట్టభద్రులు ముదిరాజులు ఉన్నారు. యాభై వేల మంది యాదవులు డిగ్రీ చదువుకున్న పట్టభద్రులు ఉన్నారు. యాభై వేల పైన డిగ్రీ చదువుకున్న గౌన్లోళ్ళు ఉన్నారు. అరవై వేల డెబ్బై వేల పైన లక్ష మంది డిగ్రీ చదువుకున్న మాలామాదిగలు ఉన్నారు. మరి ఇన్ని వేల మంది డిగ్రీ చదువుకున్న వాళ్ళ యొక్క అభ్యర్థి అసెంబ్లీలోకి ఈ రెడ్లంతా కలిసి ఒక ఈ అభ్యర్థిని ఎన్నిక చేసి కౌన్సిల్లోకి పంపిస్తే రెడ్ల ప్రయోజనాల కోసం పనిచేస్తాడు ఆయన. లక్షల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు డిగ్రీ చదువుకొని పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్లో కూలీనాలి పనిచేసుకొని అపార్ట్మెంట్లలో పనిచేసుకుంటూ రోజు ఆటో తోలుకుంటూ డిగ్రీ చదివిన బీసీ ఎస్సీ ఎస్టీల యొక్క పోరాటంతో నిరుద్యోగులైపోయి ఐదు లక్షల మంది పైన ఉన్నారే. ఐదు లక్షల మంది ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులకి congress పార్టీ ఏ విధంగా న్యాయం చేస్తుందని వేదిక మీద నుంచి అడుగుతున్నా.